I న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, EPFO ఖాతాదారులందరికీ ఇప్పుడే అందిన వార్త. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఉద్యోగులు ఖాతాదారులకు బిగ్ అలర్ట్. ఈఎల్ఐ పథకం కింద ప్రయోజనాలను పొందడానికి యుఏఎన్ యాక్టివేషన్, బ్యాంక్ ఖాతాలతో ఆధార్ సీడింగ్ కోసం గడువు మరోసారి పొడిగించింది. ఇప్పుడు ఉద్యోగులు ఈ పనిని మార్చి 15, 2025 వరకు పూర్తి చేయవచ్చు. కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఇటీవల జారీ చేసిన సర్క్యులర్లో ఈ సమాచారం పేర్కొంది. ముందుగా గడువును ఫిబ్రవరి 15, 2025గా ఉండేది. అయితే ఆ తేదీని మరోసారి పొడిగించింది. మార్చి 15వ తేదీ చివరి గడువుగా పేర్కొంది. ఈఎల్ఐ పథకం ప్రయోజనాలను పొందడానికి EPFO సభ్యులు తమ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ను యాక్టివేట్ చేసుకోవడం, ఆధార్ను బ్యాంక్ ఖాతాకు లింక్ చేయడం తప్పనిసరి అని గుర్తుంచుకోండి. యూఏఎన్ యాక్టివేట్ కాకపోతే ఉద్యోగులు ఈఎల్ఐ పథకం ప్రయోజనాలను పొందలేరు. భారత ప్రభుత్వం 2024-2025 బడ్జెట్లో ఉపాధి ఆధారిత ప్రోత్సాహకం పథకాన్ని ప్రారంభించింది. రాబోయే రెండేళ్లలో 2 కోట్ల ఉద్యోగులను సృష్టించడమే లక్ష్యం. ఈ పథకం కింద నగదు ప్రయోజనాలను పొందడానికి ఉద్యోగులు తమ యుఏఎన్కి యాక్టివేట్ చేసుకోవాలి. దానిని వారి బ్యాంక్ ఖాతా ద్వారా ఆధార్తో లింక్ చేయాలి. ఈఎల్ఐ పథకంలో ఏబీసీ అనే 3 రకాల పథకాలు ఉన్నాయి. ఈ 3 రకాల లక్ష్యం ఉపాధి కల్పనను ప్రోత్సహించడం, కొత్త ఉద్యోగులను ఆర్థిక సహాయం అందించడం, కొత్త ఉద్యోగులకు ఆర్థిక సహాయం అందించడం. 2 లక్షల కోట్ల రూపాయల వ్యయంతో 5 సంవత్సరాలలో 4.1 కోట్ల మంది యువతకు ఉపాధి నైపుణ్యాలు, ఇతర అవకాశాలను కల్పించడం దీని లక్ష్యం. 2 సంవత్సరాలలో 2 కోట్లకు పైగా ఉద్యోగాలను సృష్టించడం ఈఎల్ఐ పథకం లక్ష్యం. ప్రతి EPFO subscriber తప్పనిసరిగా యూఏఎన్ నెంబర్ను ఆధార్తో లింక్ చేయాల్సి ఉంటుంది. ఒకే విండో నుండి బహుళ సౌకర్యాలను పొందడానికి సభ్యుల పోర్టల్లో లాగిన్ సృష్టించడం ద్వారా దీన్ని యాక్టివేట్ చేయాలి. ఈ పథకం కింద మొదటిసారి పనిచేస్తున్న ఉద్యోగులకు 3 విడతలుగా 15,000 వరకు జీతం ఉంటుంది. ఈ డబ్బు నేరుగా ఆధార్తో లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతాకు వెళ్తుంది. ఈ పథకంలో యజమానులు కొత్త ఉద్యోగులు 4 సంవత్సరాల పాటు EPFO సహకారంపై ప్రోత్సాహకాలను పొందుతారు. ఇందులో ప్రతి కొత్త ఉద్యోగికి ప్రభుత్వం నెలకు 3,000 ఇస్తుంది. ఈ సహాయం 2 ఏళ్ల పాటు అందుబాటులో ఉంటుంది. యజమానులు ఎక్కువ మందిని నియమించుకోగలుగుతారు. 1,00,000 రూపాయల వరకు జీతం ఉన్న ఉద్యోగులు కూడా ఈ ప్రయోజనాన్ని పొందవచ్చు. Thank you for watching this video.